నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం చొప్పున కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం కదండి. అయితే ఈరోజు వచ్చేసి మనం కార్తీక పురాణం 20వ అధ్యాయం చూడాలండి. ఒకసారి చూడండి, 20వ అధ్యాయం కదా. ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు వేశ్య చంద్రలేఖ కార్తీక మాసంలో యాదృచ్ఛిక దీపదానం వలన మోక్షం పొందిన కథ చెప్పారు. ఇప్పుడు కార్తీక వ్రతాన్ని జాగరూకతతో నియమబద్ధంగా చేసిన వారికి ఏ ఫలములు లభిస్తాయో చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఆనందంతో ఇలా వివరించాడు. రాజు హేమాంగ కథ. హేమాంగుడండి, హేమాంగ అంటే ఇక్కడ చూడండి. పూర్వం వైదేహ దేశం అనే ప్రాంతంలో హేమాంగుడు అనే ధర్మపరుడు, సత్యవ్రతుడు అయిన రాజు ఉండేవాడు. అతను ప్రజల క్షేమం కోసం జీవించి దాన ధర్మాల్లో మునిగిపోయినవాడు. అతనికి ఒకే కోరిక, జన్మ మరణ చక్రం నుండి విముక్తి పొందాలి అని. ఒకరోజు అతని రాజ్యంలోకి అనొచ్చండి, రాజ్యంలో అయినా ఒక మహర్షి వచ్చాడు. అతనికి సత్కారం చేసి రాజు అడిగాడు, భగవంతుని కృపతో మోక్షాన్ని పొందే మార్గం చెప్పండి. మహర్షి ఉపదేశం. మహర్షి చిరునవ్వుతో అన్నాడు, రాజా, కార్తీక మాసం వచ్చినప్పుడు శివపూజ, దీపదానం, తులసి దళార్పణ చేయి. ఆ మాసంలో ఒక సోమవారం ఉపవాసం చేసి రాత్రి దీపారాధన చేయి. అదే నీకు మోక్ష పదం. రాజు హేమాంగుడు మహర్షి మాటలను శిరసా వహించాడు. కార్తీక మాస వ్రతము. కార్తీక మాసం వచ్చిన వెంటనే హేమాంగుడు రాజకార్యాలన్నీ మంత్రులకు అప్పగించి తన మనసును భగవంతుని సేవలో పెట్టాడు. ప్రతిరోజు ఉదయం తులసీదళం సమర్పించి సాయంత్రం దీపదానం చేసేవాడు. సోమవారాలలో ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసేవాడు. పౌర్ణమి రాత్రి మహాశివారాధన చేసి వేద పారాయణ, భిక్షదానం, అర్ఘ్యప్రదానం చేసి తన వ్రతాన్ని ముగించాడు. శివుని ప్రసన్నత. వ్రతాంతం రోజున రాజు నిద్రలో ఉన్నప్పుడు శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై అన్నాడు, రాజా హేమాంగ, నీవు చేసిన కార్తీక వ్రతం నాకు అత్యంత ప్రియమైనది. నీకు మోక్షం సిద్ధించింది. నీ రాజ్యం సుఖ సమృద్ధిగా ఉంటుంది.
మరణానంతరం నా కైలాసలోకంలో నివసిస్తావు. అంతటా రాజు మేల్కొని ఆనంద బాష్పాలతో శివునికి కృతజ్ఞతలు తెలిపాడు. హేమాంగుని విముక్తి. కొన్ని సంవత్సరాల తర్వాత రాజు శాంతిగా ప్రాణాలను విడిచాడు. శివదూతలు వచ్చి అతని ఆత్మను దివ్య విమానంలో కైలాసానికి తీసుకెళ్లారు. అతను అక్కడి శివపార్వతుల సమీపంలో నివసిస్తూ భక్తులను ఆశీర్వదించే స్థితికి చేరుకున్నాడు. శివుని బోధ పార్వతీదేవికి. శివుడు అన్నాడు, గౌరీ, కార్తీక మాసంలో భక్తితో చేసిన వ్రతము భవబంధనాన్ని చెరిపివేస్తుంది. దీపదానము, తులసీ దళార్పణ, ఉపవాసము, జాగరణ ఈ నాలుగు కలిసినప్పుడు ఫలితము అనిర్వచనీయం. రాజు హేమాంగుడు చేసిన విధంగా వ్రతం చేసిన వారు మరలా జన్మించరు. 20వ అధ్యాయం సారాంశం. ఫస్ట్ పాయింట్, రాజు హేమాంగుడు మహర్షి ఉపదేశం మేరకు కార్తీక వ్రతం చేశాడు. సెకండ్ పాయింట్, భక్తితో దీపదానం, ఉపవాసం, జాగరణ చేశాడు. థర్డ్ పాయింట్, శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై మోక్షం ప్రసాదించాడు. ఫోర్త్ పాయింట్, కార్తీక మాస వ్రతం భవబంధన విమోచనానికి మహో ఔషధం. ఫిఫ్త్ పాయింట్, ఈ మాసంలో చేసిన శివ పూజ, దీపదానం ఫలం శాశ్వతం. 20వ రోజు అధ్యాయం సమాప్తం. ఇది అండి ఈరోజు మనకి కార్తీక పురాణం 20వ అధ్యాయము. ఇలానే నేను ప్రతిరోజు మిగతా అధ్యాయాలు కూడా అప్లోడ్ చేస్తానండి. నా యొక్క ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అని పెడతారని కోరుకుంటున్నానండి. అలానే ఒకటండి, భగవంతుడు కంటెంట్ అనేది ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే అండి, ఈ రోజుల్లో యూట్యూబ్లో అందరూ ఎవరికి నచ్చిన కంటెంట్ని వాళ్ళు పెడుతున్నారండి. అయితే ఏంటంటే నేను కూడా ఇప్పుడు కాలాన్ని బట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ కొంచెం ఆలోచన తీరులో కానీ ప్రవర్తించే బిహేవియర్లో కానీ కొంచెం చాలా ఇబ్బందికరంగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే ఇట్లా చంపుకోవటాలని, క్షణికావేశంలో చంపటం కానీ చచ్చిపోవటం కానీ అట్లా నిర్ణయాలు తీసుకుంటున్నారండి. అటువంటి నిర్ణయాలు అనేవి కరెక్ట్ కాదు కదండి. అందుకని చెప్పి మనం ఇప్పుడున్న తరం పిల్లలకి మనం మంచిగా పెంచుకుంటే వాళ్ళు ముందు ముందు వెళ్ళేసరికి వాళ్ళకి మనం విచక్షణ జ్ఞానం నేర్పించిన వాళ్ళం అవుతామండి. మనం ఈ సనాతన ధర్మంలో అంటే ఇప్పుడు మనం హిందువులుగా పుట్టాం కాబట్టి ఎవరైతే ఏ మతంలో అయితే ఉంటారో, హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా, ఇప్పుడు ఎవరి మతాలకు తగ్గట్టు వాళ్ళు వాళ్ళ యొక్క గ్రంథాలని ఎంతో బాగా చేసుకుంటున్నారండి. అలానే ముస్లిమ్స్ రంజాన్ అని చేసుకుంటారు, క్రిస్టియన్స్ వచ్చేసరికి వాళ్ళ యొక్క బైబుల్ని చదువుతారు. అలానే వాళ్ళ యొక్క ఇది ఉంటుంది కదండి, క్రిస్టమస్ కూడా చేసుకుంటారు. అలానే మనం కూడా హిందువులుగా ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే ఈ యొక్క బిజీ లైఫ్లో పడిపోయి పండగల ప్రాముఖ్యత గురించి కానీ, మన పిల్లలకి నేర్పించే విధానం కానీ సమయం లేక ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన సరళిలో కానీ ఇప్పుడు ఉన్న పిల్లలు ఎలా ఉన్నారంటే ఫోన్ చూస్తే కానీ అన్నం తింటలేదండి. అలా ఫోన్ నేర్పించడం వల్ల కూడా వాళ్ళని మనం చెడగొట్టిన వాళ్ళమే అవుతాము. మన పని అయిపోవాలి, మనం ఉద్యోగాలకు వెళ్తున్నామని భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళైతే ఇబ్బందులేనండి. ఎవరన్నా అమ్మమ్మ నాయనమ్మ ఉంటే చూసుకునే వాళ్ళు ఉంటారు, కానీ లేని వాళ్ళైతే ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి మన పిల్లలకు కూడా మనం మన సంస్కృతి సాంప్రదాయాన్ని నేర్పించాలండి. ఆ ఉద్దేశంతో నేను మన పండగల గురించి అలానే ఏ మాసంలో ఏది వస్తుందో ప్రతి ఒక్క పండగ గురించి కూడా నేను అప్లోడ్ చేస్తానండి. మరీ లెంత్ అయితే ఎవరైనా చెప్పడం కష్టమేనండి. అందుకని చెప్పి క్లుప్తంగా చిన్న చిన్న వివరణలు తీసుకొని నేను అప్లోడ్ చేస్తానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ KML భక్తి ఛానల్లోని దేవుడి కంటెంట్ని వినియోగించుకుంటారని, చూసిన వాళ్ళు సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నా సరే తోటి స్నేహితులకు కానీ చుట్టాలకి బంధువులకి ఎవరికైనా సరే తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరో ఒక అమ్మాయి ఇట్లా పెడుతుంది ఇంట్లో ఉన్నానని చెప్పి, నేను MSc BEd చదివానండి. నేను ఏమీ 10th class చదివిన అమ్మాయిని కాదు. కొంచెం జాగ్రత్తగానే ప్రతిదీ కూడా ఇట్లా నోట్స్లో మంచిగా రాస్తూ అప్లోడ్ చేద్దామని చెప్పి చేస్తున్నానండి. దేవుడి కంటెంట్ అంటే మనం ఆషామాషీగా చేసేది కాదండి, ఎంతో నియమనిష్టలతో చేయాలి. కాబట్టి నేను కూడా దానికి తగ్గట్టుగానే మంచిగా దేవుడి కంటెంట్ని శుచి శుభ్రతతోనే చేస్తూ మీ అందరికి కూడా మంచి కంటెంట్ని అందజేయాలని నేను కోరుకుంటున్నానండి. అలానే మీరందరూ కూడా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈ యొక్క దేవుళ్ళు సంబంధించి కంటెంట్ అన్నది నేను ఇచ్చేది ఎందుకంటే పిల్లలకి మనం మన సంస్కృతి సాంప్రదాయాల్ని నేర్పిస్తే మన పురాణ కథల్లో ఉన్నాయి, వాళ్ళు మంచి ఏంటి చెడు ఏంటి అని, ఓహో ఆ టైంలో ఇలా జరిగిందా, మనం కూడా ఇలా ఉండాలి అని చెప్పి ఆ కథల ద్వారా చెప్పినప్పుడు పిల్లలకు అర్థమవుతుందండి. లేకపోతే మనం నిదర్శనాలు అనేవి చూపించలేమండి. ఇలాంటివి కనుక చెప్పినప్పుడు పిల్లలు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. మొక్కై వంగనది మానై వంగదండి. చిన్నప్పటి నుంచే మనం పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. ఏముందులే బత్తే కదా పెద్ద అయిన తర్వాత చెప్దామంటే కుదరదండి. పెద్ద అయిన తర్వాత పెద్ద పెద్ద చెట్లు కూడా వంగవు, వాటిని ఏం చేస్తారండి, నరికేయాలండి. పిల్లల్లో ఉన్న అసుర లక్షణాలైనా అంతేనండి. భగవద్గీతలో చెప్తారు మనకి వచ్చేసి ఆ కృష్ణ పరమాత్మ. అట్లానే పిల్లల్లో కూడా ఇప్పుడున్న కాలాన్ని బట్టి ఫోన్ చూసి వాటిల్లో మంచి కన్నా కూడా చెడు ఎక్కువ అలవాటు పడుతున్నారండి. కాబట్టి మనం మన పండగల గురించి ఆ విశిష్టతల గురించి చెబితే పిల్లలు కూడా మంచిగా నేర్చుకునే అవకాశం ఉంటుందండి. మనం తల్లిదండ్రులుగా మన బాధ్యత అదండి. కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు పిల్లలకి నేర్పించాల్సిన విధానం అది. నాకు ఈ దేవుడిచ్చిన జ్ఞానంతో ఆ నాలుగు మాటలు చెప్తున్నానండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి.
నేను ఇలానే అన్నీ కూడా ఒక్కొక్కటిగా దేవుడు కంటెంట్ కానీ ఇంకా అవసరమైనవి కొన్ని కొన్ని నేను అప్లోడ్ చేస్తానండి. నా ఛానల్ని ఆదరించండి. నేను ఎక్కువ గ్రాఫిక్స్ కానీ అలానే మ్యూజిక్లు కానీ ఎక్కువ పెట్టాలంటే రీయూజ్డ్ కంటెంట్ వస్తుందని చెప్తున్నారండి ఎక్కువ యూట్యూబర్స్ కూడా. అందుకని చెప్పి నేను మామూలుగానే నా వాయిస్ ఓవర్ ఇస్తూ నేను అప్లోడ్ చేస్తున్నానండి. తమ్నైల్ వచ్చేసి మీకు దానిలో ఏం మ్యాటర్ ఉన్నదో తెలియాలి కాబట్టి ఆ తమ్నైల్ మీద నేను దేవుడి పిక్ ఒకటి తీసుకొని ఆ మ్యాటర్ ఏముందన్న దానిలో నేను పెడుతున్నానండి. గ్రాఫిక్స్ ఎక్కువ పెడితే ఛానల్కే ఎక్కువ ఎఫెక్ట్ అవుతుందండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఏంటా అని చెప్పి అనుకోవద్దండి, ఎవరి అభిప్రాయం వాళ్ళది కదండి. ఛానల్ కొన్నాళ్ళ పాటు భగవంతుడి కంటెంట్ ఉండాలి యూట్యూబ్లో అన్న ఉద్దేశంతోనే నేను కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నానండి. మరి నా ఛానల్ మానిటైజేషన్ ఎప్పటికి వెళ్తుందో నాకు తెలియదండి. అది మీ యొక్క అందరి ప్రోత్సాహం ఉంటేనే అవుతుంది. కాకపోతే ప్రజెంట్ ఏంటంటే ఆ ఆలోచనలో నేను లేనండి. వీడియోలు మంచిగా ఇవ్వాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంలోనే నేనున్నాను. నేను పెట్టే వీడియోలన్నీ కూడా పెద్దవాళ్ళం మనం చూసి మన పిల్లలకు కూడా మనం నేర్పిస్తే మన పిల్లల్ని మనం సరైన మార్గంలో పెంచిన వాళ్ళం అవుతామండి. ఈ దేశానికి మనం, ఈ సమాజానికి మనం మంచి పిల్లల్ని తీర్చిదిద్ది ఇచ్చిన వాళ్ళం అవుతాము అని కోరుకుంటున్నానండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.